పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే ఉన్నతమైన పదవిలో ఉండి సుప్రీంకోర్టు జస్టిస్ పైన ఏదైతే దాడి జరిగిందో దానికి నిరసనగా ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది. అయితే మేము భారతదేశంలో ఉన్నాం. భారతదేశము గత 75 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ రోజుకి దళితుల పైన దాడులు ఆగుతలేవు, అవమానాలు దాడులు ఆగుతలేవు. దానికి ఈరోజు మేమంటున్నాము, భారతదేశంలో ఇది భారతదేశం రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగం, ఇది డెమోక్రసీ, అందరికీ సమాన హక్కు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఏదైతే ఉన్నతమైన పదవిలో ఉండి జస్టిస్ గవాయి పైన దాడి జరిగిందో దాన్ని ఖండిస్తూ వారిపైన దాడి చేసిన వారికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళను బహిరంగంగా ఉరిదీయాలి. మళ్ళీ ఒకటి ఇట్లాంటి సంఘటన మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ కంగ్టి మండలం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై మాదిగా,
జై మాదిగా!
ఖబర్దార్ మనువాద గుండెల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్.
భారతదేశం ఏంటంటే రాజ్యాంగం అమలు ఉంటుంది ఎప్పుడైనా. ఎవరు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అది. ఆ రాజ్యాంగం ప్రకారం మేము నడుచుకోవాలి ఎప్పుడైనా కానీ భారతదేశ రాజ్యాంగం. కానీ ఈ మానవాదాలు ఏం చేస్తారంటే ఈ దళితులను కానీ బీసీలను కానీ బీసీలు అర్థం చేసుకుంటలేరు. కానీ మాకు వాళ్ళు మోసం చేస్తారు. కాబట్టి గవాపై ఏదైతే దాడి జరిగిందో వాళ్ళని ఎవరైతే దాడి చేస్తారో కఠినంగా శిక్షించాలని మేము హెచ్చరిస్తున్నాం. వాళ్ళపై చర్యలు తీసుకోవాలా ఖచ్చితంగా. మేము దళితుల మీద దాడి చేస్తే మేము ఒప్పుకోము ఖచ్చితంగా. మందకృష్ణ ఆదేశాల మేరకు ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్ కూడా పోతున్నాం, కంప్లైంట్ ఇస్తాం. ఈ దళితులపైన జరిగే దాడులు అంటే మేము సహించలేము, దాని గురించి మేము పోరాడతాం.